అందరికీ నమస్తేనులా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. మంచి మంచి కులం కులం ముచ్చట్లతో మళ్ళా చేసినాం మేమైతే.
ఎందుకు ఆశ, ముందుగా హెడ్లైన్ చూసేద్దాం పార్రి. మద్యం మత్తులో అన్నం కాలు పెట్టి వండుకున్న వాచ్మెన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ విధుల నుంచి తొలగించిండ్రు జిల్లా కలెక్టరు. మైనార్టీ సంక్షేమ దినోత్సవ సభలో గొప్పలు చెప్పుకున్న చంద్రాలు సారు. బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం కష్టపడ్డ నాయకులకు కార్యకర్తలకు ధన్యవాదాలు చెప్పిండు కేటీఆర్ సారు. ప్రభుత్వాన్ని నిలదీసుట్లా సక్సెస్ అయినము అని అన్నాడు కేటీఆర్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ ప్రక్రియ నేటితో ముగిసింది. ఇక ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి గెలిచిండు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ అన్న.
ఓష్ని వీని తలపండు వాళ్ళుగా, వీని కాళ్ళకు అగ్గి పెట్ట, వీని కాళ్ళల్ల కాల్షియం తగ్గిపోను, వీని సోయిదాపిన ముఖంలో కంటే.
ఎహెచ్చి ఆపు, అందుకే నిన్ను రావద్దు అన్న వార్తలు చెప్పనికి గదేం తిట్టుడు, ఎవరిని తిడుతున్నావు?
ఓ తలకి మాసినోడు ఉన్నాడు తీ, వాణ్ణి తిడుతున్నా. ఏంది నీ లొల్లి? ప్రశాంతంగా తిట్టుకునే స్వేచ్ఛ కూడా లేదా నా ఈ భారతదేశంలో?
ఓర్ని గంత పర్ఫార్మెన్స్ ఎందుకు కానీ ఎవరిని తిడుతున్నావో చెప్పు.
అరే వీడు అన్నం తింటుండా ఇంకేమైనా తింటుండా? ఎవరన్నా వండిన కుండల కాలు పెట్టి తినకుండా చేస్తారా చెప్పు?
ఏంది వండిన కుండల కాలు పెట్టి తినకుండా చేసిండా? ఎవలు ఎవరా ముచ్చట?
అగో చూడు, నిమ్మదాయి నిద్ర పోతుండు బద్మాష్ గాడు.
ఈ ముచ్చట ఏంటంటే మెదక్ జిల్లా సంగారెడ్డి మండలం ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామంలో ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో మద్యం మత్తులో అన్నం పాత్రల కాలేసి వండుకున్నాడు యోగి అన్న. అయితే గీనెవరు అనుకుంటున్నారు కదా, ఇక ఈ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో వాచ్మెన్ అట గీ అన్న. ఇగో ఈయన తీరు చూసిర్రు కదా ఎట్లా వన్నాడో, గా భగవాన్లే కాలేసి వంటారే అన్న. ఇక తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసుకుంటా జిల్లా కలెక్టర్ సారు ఇక ఈ అన్నను విధుల నుంచి తొలగించిండు అన్నట్టు.
హైదరాబాద్ ను అభివృద్ధి చేసింది ఎవలు? నేనే. హైదరాబాద్ కు IT tower ని తీసుకొచ్చింది ఎవలు? నేనే. ఇలా ఇంత డెవలప్మెంట్ అయిందంటే దానికి ముందు చూపు ఎవరిది? నా వల్లనే.
ఇంకా నయ్యం, గాడిది గుడ్డేం కాదు. చీ ఆపు నీ ఏతులు, ఏం తక్కువ లేదు ఏతులకు.
ఏ ఏం మాట్లాడుతున్నావు? మర్యాద గుండా చెప్తున్నా, నన్ను ఇంకొకసారి కామెంట్ చేస్తే.
మరేంది ఇంకా నయం, నేనే మనుషులు భూమి మీద ఉన్నారు అని ముచ్చటను కూడా నేనే కనుగొన్నాను అంటలేవు. ఆపు నీ హెచ్చరిక మాటలు, సందిట్టే చాలు సంకరెక్కి కూసున్నట్టు ఓ నీ పైత్యాన్ని అంత మంది మీద రుద్దుతావు.
అవును మరి హైదరాబాద్ ఎట్లుంటే మా చంద్రాల సారు సీఎం అయినాకనే కళ వచ్చింది. కావాలంటే చూడు సారు, ఇంకొన్ని ముచ్చట్లు మీరు చెప్పుండ్రి. ఆ మీరు చెప్పుండ్రి సారు. ఇక ఇక మీ ఖాతాలా ఏమేమి ఉన్నాయి ఈ జనానికి అర్థం కావాలి సారు, మీ విలువ చెప్పుర్రి మీరు.
హైదరాబాద్లో బిర్యానీని ప్రపంచవ్యాప్తంగా ప్రమోట్ చేసింది నేనే. ఓల్డ్ సిటీ పక్కన ఎయిర్పోర్టును కట్టింది నేనే. ఇతర ప్రాంతాలలో ఓల్డ్ సిటీకి పోయి షాపింగ్ చేసేటట్టు ముత్యాలను ప్రమోట్ చేసింది కూడా నేనే.
నేను చేసిన అభివృద్ధి వల్లనే హైదరాబాద్లో ముస్లింలు కోటీశ్వర్లు అయ్యిర్రు. విజయవాడలో నిర్వహించిన మైనార్టీ సంక్షేమ దినోత్సవ సభల మళ్ళొకసారి గొప్పలు చెప్పుకున్నాడు మన చంద్రబాబు నాయుడు సారు. వక్ఫ్ బోర్డు చట్టంలో కేంద్రం సవరణలు తెచ్చిన ఏపీలో మాత్రం మైనార్టీ సోదరులనే పెట్టి వారి ఆస్తులను కాపాడుతున్నా అనుకుంటా చంద్రబాబు నాయుడు సారు చెప్పుకొచ్చిండు అన్నట్టు ముచ్చట.
జూబ్లీహిల్స్ లా కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా, ఇక కాంగ్రెస్ వాళ్ళంతా మస్తు ఖుషి మీద ఉన్నారు.
ఆ గదే ముచ్చట మీద కేటీఆర్ సార్ ఏమన్నాడో ఎరికేనా నీకు?
ఆ ఏమన్నాడో చెప్పు.
ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల తరపున ఎక్కడ కూడా తగ్గకుండా పోరాటం చేస్తాం, కార్యకర్తలందరికీ సపోర్ట్ ఉంటాం అనుకుంటా వచ్చిండు. దీంతో పాటు ఇంకో ముచ్చట కూడా అన్నాడు సారు.
ఇంకేముచ్చట అన్నాడు?
పశ్చిమ బంగాల్ లెక్క ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడుతుంది కావచ్చు, దేశమంతా ఒకటే రూల్ కదా. ఇక ఇప్పుడు ఒక ఉప ఎన్నికకే నేతలంతా ఆపసోపాలు పడ్డారు. ఇక ఒకటేసారి పది నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తే వాళ్ళకు ముచ్చెమటలు పడతాయి కావచ్చు అనుకుంటా వచ్చిండు.
ఆ గిదైతే పాయింట్ ఏనుల్లా. ఇక సరే గాని ముందుగా అలా కేటీఆర్ సార్ ఏమేం మాట్లాడిందో ఇందాం పండి.
మా సోషల్ మీడియాల వారియర్ల కృషికి నేనేమిచ్చినా మీ రుణం తీర్చుకోలేను. మీ ఎన్నిక ఫలితాలతోటి కార్యకర్తలు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వాన్ని నిలదీయడంలా సక్సెస్ అయినాం మేం. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధమవుతాం. సోషల్ మీడియాల కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానంతో స్వచ్ఛందంగా పనిచేసే మా కార్యకర్తలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది అనుకుంటా మన కేటీఆర్ సారు చెప్పుకొచ్చిండు. బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం కష్టపడ్డ నాయకులు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకొచ్చిండు ఇక కేటీఆర్ సారు. బీఆర్ఎస్ పార్టీకి ఓటేసిన జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలిపిండు.
జూబ్లీహిల్స్ కౌంటింగ్ అయిపోయింది కదా, కాంగ్రెస్ గెలిచింది, నవీన్ యాదవ్ గెలిచిండు కదా.
ఆ అవును, ఏదేమైనా ప్రజల నిర్ణయం అల్టిమేట్ గా భావించాల్సిందే కదా.
కానీ ఏ మాట కామాటేరా, ప్రధాన ప్రతిపక్షంగా ప్రభుత్వాన్ని నిలదీస్తుట్లో బీఆర్ఎస్ సూపర్ సక్సెస్ అయింది.
ఆ ఇదైతే ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందేరా. ఎందుకంటే ఒక్క ఉప ఎన్నిక కోసం స్వయంగా సీఎం దిగొచ్చి ఎన్ని రోడ్ షోలు పెట్టిండు, ఎంతమంది మంత్రులు పాలన ఇడిచిపెట్టి ఆడనే తిష్టేసిండ్రు అని జనమంతా గుసగుస పెట్టుకుంటుండ్రు.
కానీ ఒక సీఎం కు గంత అవసరం లేకున్నా సారు తిరిగిండు.
అధికారం దుర్వినియోగం బాగా చేసిండ్రు అని బీఆర్ఎస్ వాళ్ళు అంటుండ్రు. కేసీఆర్ ప్రచారానికి వస్తే సీన్ వేరే లెక్క ఉండేదనే ముచ్చట కూడా బాగానే వినబడుతుంది.
ఏదేమైనా ప్రజల తీర్పును అన్ని పార్టీలు గౌరవించాల్సిందే కదా. చలో పరి, ఎవలెవలు ఎన్ని ఓట్ల మెజార్టీతోని గెలిచిండ్రు, బీఆర్ఎస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, అధికార కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లతోటి గెలిచిండ్రు, బీజేపీకి దక్కిన ఓట్లెన్నో మొత్తం ముచ్చట అరుచుకుందాం పారు పరి.
ఆ ఇక జూబ్లీ హిల్స్ లా కౌంటింగ్ అయిపోయింది, కాంగ్రెస్ గెలిచింది కదా నుల్లా, నవీన్ యాదవ్ అన్న గెలిచిండు. ఇక అవును, ఏదేమైనా ప్రజల నిర్ణయం అయితే అల్టిమేట్ అనే ఒప్పుకోవాలి. కానీ ఏ మాట కామాటనుల్లా ప్రధాన ప్రతిపక్షంగా ప్రభుత్వాన్ని నిలదీసేందుకు బీఆర్ఎస్ సూపర్ సక్సెస్ అయింది పో. ఇక ఇదైతే ఖచ్చితంగా ఒప్పుకోవాలి పో. ఎందుకంటే ఒక్క ఉప ఎన్నిక కోసం స్వయంగా సీఎం ఎన్ని రోడ్ షోలు చేసిండు. ఇక మంత్రులు అందరూ కూడా ఆడనే తిష్టేసి ఎన్నిసార్లు తిరిగిండ్రు. ఇక మొత్తానికి కాంగ్రెస్కి తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. ఇక బీఆర్ఎస్కు డెబ్బై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది, ఇక బీజేపీ పార్టీకి పదిహేడు వేల అరవై ఒక్క ఓట్లు వచ్చినాయి. ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీ తోటి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ అన్న గెలిచిండు. ఇక ఏదేమైనా ప్రజల తీర్పును అన్ని పార్టీలు గౌరవించాల్సిందే కదా.